నిలబడిపోతారు. మనం చూస్తుంటే 565 ప్రిన్స్లీ స్టేట్స్ ఉండాలి భారతదేశంలో ఇండిపెండెన్స్ వచ్చిన రోజు. ఆ 565 స్టేట్స్ లో డెమోక్రటిక్ ఇండిపెండెంట్ ఇండియాలోకి విలీనం అవ్వటానికి సిద్ధంగా ఉన్నారు. దాంట్లో ఒక స్టేట్ మన Vizianagaram. అది కాకుండా మనం కాంట్రరీగా చూస్తే మూడు స్టేట్స్ ప్రత్యేకంగా జమ్మూ కాశ్మీర్, హైదరాబాద్, అలాగే జునాగఢ్ అనేది మూడు states against coming into the Indian Union. అయితే ఈ మూడు స్టేట్స్ ని కూడా ఏకతాటినం చేసి ఒక ఇండిపెండెంట్ ఇండియాని ఏకతాటిగా తీసుకొచ్చిన మహనీయుడు మన Sardar Vallabhbhai Patel. అదే విధంగా మనం చూసుకుంటే మన ఇండియన్ అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ ని రూపకల్పన చేసింది మన Sardar Vallabhbhai Patel. అంటే ఒక అడ్మినిస్ట్రేటివ్ సర్వీస్ మొత్తం భారతదేశంకి ఉంటే.